ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల పదిహేడవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల పదిహేడవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, అష్టమ నవమ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం ఆరోగ్యాది విషయాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ధనం కూడా మీకు అంతంత మాత్రంగానే ఉంటుంది. ధనం మీరు ఆశించిన మేర, మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ధనం మీకు చేతికి అందదు. అయితే ఖర్చులు మాత్రం విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. అనాలోచిత ఖర్చులు అంటే అప్పటి వరకు బాగానే ఉంటారు, సడన్గా ఏదైనా ఒక ఖర్చులు వచ్చి మీ నెత్తి మీద కూర్చుంటాయి. అందువల్ల అలాంటి సమయాల్లో ఖర్చు పెట్టలేని తప్పని స్థితి. అందువల్ల డబ్బులన్నీ కూడా ఖర్చు అయిపోతూ ఉంటాయి. దానివల్ల మానసికమైన ఆందోళన పెరిగిపోతుంది. అంటే ఆదాయం తగ్గిపోతుంది, ఖర్చులు పెరిగిపోతాయి. ఈ ఆదాయం తగ్గిపోయి ఖర్చులు పెరిగిపోవడం వల్ల ఒక రకమైన మానసికమైన ఆందోళన, మానసికమైన భయం మీలో ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు ఎక్కువగా కూడా మీకు సంబంధం లేని విషయాలు, మీరు ఇష్టపడిన విషయాలు, మీరు ఇష్టపడిన పనులు, ఇలాంటివన్నీ కూడా మీరు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, లేకపోతే ఇతరత్రా కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట ఆహార పదార్థాలని మీరు స్వీకరించకూడదు. ఎందుకంటే ఈ దోషపూరితమైన ఆహార పదార్థాల వల్ల మీ యొక్క జీర్ణాశయం దెబ్బతింటుంది, అజీర్ణ సంబంధమైన సమస్యలు వస్తాయి. అలాగే కండరాలకి కీళ్ళకి కూడా నొప్పులు కానీ, పిక్కల నొప్పులు కానీ ఇలాంటివి కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి ఆరోగ్యం మీకు పెద్దగా సహకరించకపోవటం వల్ల మీరు ఒక రకమైన దిగులుతో, ఒక రకమైన ఆందోళనతో మీరు గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ కార్యక్రమాల పట్ల, మీ యొక్క పనుల పట్ల వాటి ఫలితాలు ఎలాగున్నప్పటికీ కూడా మీరు ఖచ్చితంగా కూడా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఈ దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా కూడా అక్కడ ఆహార నియమాలను పాటించండి, అలాగే వేళలు పాటించండి, వేళకి నిద్రపోండి, వే వేళకి ఆహారాన్ని తీసుకోండి. అలాగే దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు మీరు ఖచ్చితంగా కూడా మీరు అనుకున్న టైంలో మీరు ఆ భోజన సదుపాయాలు ఉండవు. అలాగే శుచి శుభ్రత గల ఆహార పదార్థాలు దొరకవు. దానివల్ల ఏంటంటే కొంచెం మీకు ఆటోమేటిక్గానే ఈ కడుపు అప్సెట్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే మీ సంతానంతో కూడా సౌమ్యంగా ఉండటం చాలా మంచిది. సంతానంతో మీరు ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది. సంతానంతో ఎంత జాగ్రత్తగా ఉంటే మంచిది. వాళ్ళకి మీకు అభిప్రాయ భేదాలు వచ్చినప్పటికీ కూడా అది మీరు వ్యక్తం చేయకుండా మీ సమయస్ఫూర్తితో, తెలివితేటలతో వారిని మిమ్మల్ని మీ వైపు తిగ్గే తిప్పేటట్టు, మీ యొక్క మాటలకి విలువ గౌరవం ఇచ్చేటట్టు మీరు మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులు కూడా ఈ రోజున తోటి ఉద్యోగులతోని పై అధికారులతో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏ వ్యవహారం నడిపినా ఏ పని నడిపినా కూడా ఖచ్చితంగా కూడా ఓర్పు సహనాలతో మీరు ముందుకు వెళ్ళటం మంచిది. ఎందుకంటే ఓర్పు సహనాలు లేకపోతే మనం ఎంత చేసినా కూడా ఉపయోగం లే ఉండదు. అందువల్ల ఓర్పు సహనాలతో ముందుకెళ్తే ఖచ్చితంగా కూడా మంచి ఆలోచనలు వస్తాయి. మంచి ఆలోచనలు వస్తే మనం మంచిగా ఆలోచించి మన భవిష్యత్తుని నందనవనం చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీ చేపట్టిన కార్యక్రమాల్లో ఓర్పును ప్రదర్శించాలి, సహనాన్ని ప్రదర్శించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ యొక్క విలువైన వస్తువులు కానీ విలువైన దుస్తులను కానీ జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వాటిని జాగ్రత్తగా భద్రపరచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా, ఎక్కడ పడితే అక్కడ మీరు వదిలేయకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర విషయాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు.
అలాంటప్పుడు మాత్రమే మీరు విద్యలో రాణిస్తారు, విద్యలో మీరు అనుకున్న ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు స్త్రీలు కూడా కొంచెం ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎక్కడ ఏది దొరికితే అది తినేయకుండా మీరు కొంచెం శుచి శుభ్రత గల ఆహార పదార్థాన్ని తీసుకోవటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ లేకపోతే ఇతరత్ర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ కొంచెం ఆరోగ్యం పట్ల, ఖర్చుల పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంటుంది. ఆ ఖర్చులను అదుపులో చే అదుపు చేసుకోవాల్సిన బాధ్యత మీదే. అందువల్ల మీరు ఎంత బాగా జాగ్రత్తగా అదుపు చేసుకుంటారో దాని మీదే మీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శివమహాదేవునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. అలాగే శివాలయంలో మీరు పదకొండు ప్రదక్షిణలు చేసి దీపారాధన చేయండి. అలా చేయటం వల్ల ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం లభించి మీకు సర్వకార్యాలలో కూడా విజయం వరిస్తుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.